హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే నేను మా రూమ్ మాత్రం ఈరోజు క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా రేపు కిచెన్, హాలు, కిచెన్ ఒక 2 డేస్ పట్టుద్ది. సో అది అయిపోయిన తర్వాత మళ్ళీ హాలు ఒక 1 డే అయిపోద్దిలేండి. ఇంకా ఇదిగో చూడండి, ఇక్కడ మీరు లాస్ట్ వీడియోస్లో చూసినట్లయితే మా సన్ సైడ్ పైన అయితే కొన్ని ఈ అట్టపెట్టెలు అయితే ఉండే కదా, అవి తీసాను చూడండి. మీకు చూడడానికి ఎంత నీట్గా అనిపించినాయో. ఇక్కడ చూడండి ఎంత దుమ్మున్నాయో అసలు. అందుకని చెప్పి ఇంక ఇవన్నీ తీసాను అనమాట. ఈ బెడ్షీట్లు ఇవన్నీ తీసాను. ఇవన్నీ తీసి ప్రస్తుతానికి అయితే దులిపేసాను అనమాట. పైన అయితే మొన్నే కదండి షెల్ఫ్లన్నీ క్లీన్ చేసింది. సో దాని మీద అయితే క్లాతులు వేసి దులిపేశాను. దులిపిన తర్వాత అవి తీసేసి కర్టన్ అయితే కవర్ చేస్తాను. ఇదిగోండి, ఇంకా ఈ ఫ్యాన్ అయితే క్లీన్ చేయాలి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా ఇవన్నీ దులపాలన్నమాట. ఇవి దులిపిన తర్వాత అసలు సిసలైంది ఇక్కడ ఉందండి. బాగా ఈ కిటికీలు అయితే చాలా దుమ్ము పట్టేసినాయి. ఈ కిటికీలు, ఆ ఏసీ పైన, ఆ బీరువా పైన అంతా చాలా ఉందన్నమాట. చాలా దుమ్ము అయితే ఉంది, ఓకేనా ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ అయితే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజుతో ఈ గది అయిద్దో అవదో నాకైతే తెలియట్లేదు. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే నేను క్లీన్ చేస్తున్నానండి, చూడండి, ఓకేనా. తర్వాత నా వల్ల అయిన కాడికి నేను వీడియోస్ అయితే తీస్తానండి, ఈ డీప్ క్లీనింగ్ అయితే ఎలా చేస్తాను అనేది, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఆగండి మళ్ళీ చేస్తాను. ఇందాక కింద దుమ్ముబడి ఉన్నాయి కదండి, అవన్నీ అయితే దులిపి ఇదిగోండి ఇక్కడైతే పెట్టేశాను అనమాట. వీటిని ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పైన అయితే పెట్టేస్తాను, ఎందుకంటే పైన బూజులు, ఫ్యాను మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. సో ఇంక ఇది పైన పెట్టేసి నెక్స్ట్ ఈ బీరువా పైన క్లీన్ చేసేస్తాను. బీరువా పైన క్లీన్ చేసేసి బీరువా తుడిచేస్తాను. తర్వాత ఏసీ, తర్వాత ఇది తీసేసిన తర్వాత కిటికీ అనమాట. ఇంకా ఒకటి ఇవి సదిరేసిన తర్వాత మళ్ళీ ఒక వీడియో క్లిప్ అయితే తీస్తానండి. ఇవి పైన చదురుతాను ఇప్పుడు పైకి ఎక్కి అండి. ఇలాగైతే పైన సదిరేసాను. ఇక ఇది మొత్తం ఖాళీగానే పెట్టేశాను అనమాట. ఇంకా ఖాళీగానే ఉంచుదామని చెప్పి ఇంకా మొత్తం ఇదైతే దులిపేశాను. ఇంకా ఇది కూడా అయిపోయింది, బీరువా కూడా దులిపేశాను అనమాట. ఇంకేముంది, ఇంకా ఇగోండి కింద షెల్ఫ్, ఆ కింద షెల్ఫ్, దాని కింద షెల్ఫ్ ఉంది. ఇదిగోండి కిటికీ మొత్తం దులిపాను. ఏసీ పైన ఉండే దుమ్ము కూడా దులిపాను అనమాట. ఆ వైర్ కూడా దుమ్ము పట్టేసి ఉంటే అది కూడా దులిపాను. ఇంకా ఇదిగోండి చూడండి ఎంత దుమ్ము నిందంటే కిటికీకి చాలా దుమ్ము నింది. సో ఇంక ఇది మొత్తం దులిపాను అనమాట. ఇంకా అటుపక్కకి వెళ్ళి ఆ కిటికీలకు ఉండే దుమ్ము కూడా దులిపేయాలి. ఇంక ఇది చూడండి, ఇది తీయాలి. ఇది తీసి దాని కింద ఉండే బాక్స్ కూడా తీయాలి. ఇంకా అది ఒకటి అయిపోతే మొత్తం అయిపోయినట్టే అనమాట. చూద్దాము, త్వరగా చేసేయాలండి, మళ్ళీ మా పాప వచ్చేస్తుంది, ఇబ్బంది అయిపోద్ది అనమాట. ఇంకా ఇది ఉంచాలి. అది ఇప్పటి వరకు ఇక్కడ సదిరాను.
ఇది మోషన్స్ అయినప్పుడు ఇచ్చారనమాట పాపకి. ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ నేను వాడనండి, వాడకూడదంట చిన్నపిల్లలకి. సో ఇంకా ఇవైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి సదిరేస్తున్నాను. చూద్దాం ఎప్పటి వరకు అయిద్దో ఏంటో. ఇవి చూడండి, ఇవి ఉతకడానికి వేసేస్తాను. దానికి కిటికీకి ఉన్న కర్టెన్ కూడా తీసేసాను అనమాట, ఉతకడానికి వేసేస్తున్నాను. ఇంకా ఈ బట్టలు ఉన్నాయి, ఎప్పుడు ఉతకాలో ఏంటో. ఇదిగోండి చాలా చెత్త ఉంది. ఈ సిరప్ కూడా ఎప్పుడుదో ఏంటో మరి. ఇది కూడా జలుబుకి ఇచ్చారనమాట, ఇక్కడ తీసుకొచ్చారు మన ఊర్లో. ఎక్కడ చూసినా ఇవే ఉంటాయి బొమ్మలు. చిన్నపిల్లలు ఉంటే అంతే కదండి ఇక. ఇంకా ఇది ఏసై గారి ఫోటో అనమాట. ఇక్కడైతే పెడతాను. ఇక్కడ పెట్టిన తర్వాత లాస్ట్లో సెట్ చేస్తాను. ఇవి చూడండి, ఇవన్నీ సెట్ సదరాలన్నమాట. బ్లూటూత్, బిస్కెట్ ప్యాకెట్ ఎన్ని ఉంటాయో అసలు, చెత్త చెత్త ఉంటాయండి. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను, యాంటీబయాటిక్ ఉంటుంది అని చెప్పి. సో ఉంచుతానండి, అది మాత్రం పడేయను. మళ్ళీ ఈసారి దగ్గు జలుబు వస్తే అది పట్టిస్తాను. గవర్నమెంట్ హాస్పిటల్లో బాగా పనిచేస్తాయంట. విక్స్ డబ్బా అయిపోవచ్చింది, కొద్దిగా ఉంది. సో ఇంకా ఇది కూడా అలా ఉంచుతాను. ఇదిగోండి ఎంత ఉందో చూడండి, ఇక్కడ ఏమి లేనట్టే ఉంటాయి, చాలా చెత్త ఉంటుంది. ఇవన్నీ ఎక్కడ పెట్టాలో ఏంటో నాకు అర్థం కావట్లేదు. ముందుగా దీని మీద ఉండే బెడ్షీట్ తీసేయాలండి బాబు, ఇది తీసి ఉతకాలి. చూద్దాం ఎప్పటి వరకు అయిద్దో ఏంటో మరి, చూపిస్తాను అది కూడా. ఓకేనా? ఇది తీసేస్తానండి, సిస్టమ్ మొత్తం తీసేసి టేబుల్ తీసి అక్కడంతా తుడిసిన తర్వాత మళ్ళీ చూస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి కింద షెల్ఫ్లో క్లీన్ చేయాలన్నా కదా, ఇవన్నీ నేను మొన్నే కదండి క్లీన్ చేసింది. సో అందుకని నీట్గా ఉన్నాయని చెప్పి ఇంక నేను ఇదిగో చూడండి వీటి మీద అంతా క్లాత్ వేసేసి ఎక్కడక్కడ సదిరేసాను అనమాట. అయిపోయిందండి ఈ రోజుతో మా రూమ్ క్లీనింగ్ అయిపోయింది క్రిస్మస్కి. ఇదిగో చూడండి మొత్తం నీట్గా చేసేసాను. ఇంకా ఈ కర్టెన్స్ ఉతకాలి. ఈ కర్టెన్స్ ఒకరోజు ఉతుకుతాను, అంటే మొత్తం క్లీనింగ్ అయిపోయాక కర్టెన్స్ ఉతికేసాం అనుకోండి అప్పుడు బాగుంటుంది కదా. ఎందుకంటే ఇప్పుడు బయట క్లీన్ చేసినప్పుడు కానీ ఎక్కడ క్లీన్ చేసినా సరే కొద్దిగా దుమ్ము అయితే పడుద్ది కదండి. డోర్ ఓపెన్ చేసినా చేయకపోయినా దుమ్ము అయితే పడుద్ది కదా. సో అందుకని చెప్పి ఇంక నేనైతే ఫెస్టివల్ ముందే క్లీన్ అదే కర్టన్స్ అన్నీ ఉతికించుకుంటాను అనమాట. ఇంకోండి ఇంకా ఇది క్యారమ్ బోర్డు అని అడిగింది తేనప్పుడు, తెచ్చాకేమో ఇంకొక రోజు కూడా ఆడట్లేదు అనమాట. ఇంక ఇక్కడ స్టోర్ చేసి పెట్టడమే రోజు, అంతేనండి. ఇదిగోండి కంప్యూటర్ దగ్గర అయితే ఇలా క్లీన్ చేశాను, కిటికీ దగ్గర ఇలా క్లీన్ చేసేసాను. కిటికీ కర్టన్ మాత్రం తీసేసానండి, ఎందుకంటే అది తీయకపోతే దుమ్ము దులపడం కుదరదు కదా. CPU నేను అలాగా అట్టపెట్టెలు అయితే పెట్టేశాను, కంప్యూటర్ ఇలా పెట్టామన్నమాట. ఇంకా మొత్తం అయిపోయినట్టే. ఇదిగో చూడండి తుడుస్తున్నాను గదిని. ఇంకా ఈ మంచం మీద ఉండే బట్టలు అవన్నీ కూడా సదిరేసేసి బెడ్షీట్ కూడా మార్చేయాలన్నమాట. మార్చేస్తే ఒక దుమ్ము పడింది కదండి, అందుకని చెప్పి పనిలో పని అయిపోద్ది అనమాట. ఇంకంతే, ఇంకేం లేదు. ఇంకా రేపు ఎల్లుండో తడిగుడ్డు పెట్టేస్తాను, సరిపోద్ది. I mean మాపేస్తాం కదండి, అదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇప్పటి వరకు నా ఛానల్ అయితే చూసిన వాళ్ళకైతే thanks అండి, thank you very much. Please అండి ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇంక ఇది మొత్తం క్లీన్ చేసేసాక ఇదిగో చూడండి ఇక్కడైతే ఒక బస్తాడైన ఈ వేస్టేజ్ అవన్నీ తీసేసాను పనికిరానివి. మా అమ్మాయిని అయితే బయట పడుకోబెట్టాను, సోఫాలో పడుకోబెడితే ఫోన్ చూసుకుంటుంది అనమాట. ఓకేనా, ఇంకా చాలా ఉందండి బాబు, ఇది ఒక పావు వంతు కూడా కాలేదు, 100%లో 10% మాత్రమే అనమాట. ఓకే, మెల్లమెల్లగా చేసుకుంటాంలేండి, కంగారు ఏం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి, thank you అండి, thank you for watching.